మాటలు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
ఏ ఉన్నా తీసుకోండి.
ఈరోజు విచారణకు రమ్మని మీకు నోటీస్ ఇచ్చి
నేను నేనేన్నానా నేనేనున్నానా నేనేం అమ్మా అమ్మా నేను ఇది ఇప్పుడు కాదు, సిద్ధవటంలో లోకేష్ గారు మాట్లాడినప్పుడు నేను ఆపుతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన.
ఈరోజు అన్నమయ్య జిల్లా జేసీ గారు
రోజు నేను చెప్పాలంటే అది చెప్పేది అదేం బెంగళూరు ఆస్తులు కాదు, హైదరాబాద్ ఆస్తులు కాదు, కొండ కొండ గుట్ట ఏమైనా తీసుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు ఏదో మనం వాళ్ళ భయపెట్టాలని, మనం ఏదో ఇది చేయాలని నేను అన్నీ కూడా ఇది కాదు. నేను బ్రతుకున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తాను.
సార్, విచారణకు హాజరవుతున్నారా హాజరవుతున్నారా
మీ ఎస్టేట్లో ఆక్రమణలు జరిగాయి,
మా ఆకే మా మా గ్రామంలో మాది పెద్ద కుటుంబం, ఈ పొద్దు కాదు చెప్పేది అనేది. దాదాపు మాది ఆ గ్రామాల కంటే పెద్ద కుటుంబం. దాదాపు మా ఎకరా మా పాత ఇల్లు ఒక ఎకరాలో ఉంటుంది, పాత ఇల్లు ఉంటుంది. అలాంటిది వంద సంవత్సరాలు అయిందని కొత్త ఇల్లు మధ్యలో వచ్చి కట్టుకుని ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గుళ్ళు కట్టాం. ఆ నుంచి నేను పాదయాత్ర చేస్తా. ఏంది అది ఆక ఉంచే తీసుకోవాలి, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, ఏది ఇచ్చేదానికే సిద్ధం. నా నా సొంతది అడిగితే నేను ఇచ్చా.
ఇప్పుడు కలెక్టర్
ఎవరో నీకు ఆ నుంచి వచ్చిందంటే మా గ్రామంలో ఉన్న నాకు భూమి ఉంటే నేను ఇచ్చా. నేను పది ఎకరాలు టీటీడీ కళ్యాణ మండపం కట్టించిన, గుళ్ళని కట్టించిన, శ్మశానాలు పిచ్చిన, ఒక హాస్పిటల్కి ఒక బిల్డింగ్ కట్టించిన, మళ్ళీ పెడదామని. నీ అదేం పెద్ద ఈ భూములు కాదు, ఎవరు అడిగినా ఇస్తా.
మీ ఎస్టేట్లో మీరు విచారణకు హాజరవుతున్నారా లేదా?
నేను విచారణకి ఏం బాను ఉంటే తీసుకోమని చెప్పిన. నేనే విచారణ దే దేనికైనా సిద్ధం, తీసుకోండి అంతే.
ఏ సిద్ధం.
నేను విచారణ పోయి ఆయన్ని ఆయన్ని చేసేది ఏం ఉండదు.
గ్రామ దళితుల పేరు మీద భూములు రాయించుకున్నారనేది ఆరోపణలు ఆరోపిస్తున్నారు.
నీ ఆరు దళితులు మా ఊరోడు ఉన్నా చెప్తే పర్వాలే, ఎవరో నీకు ఎవరో చెప్తే విజయవాడో చెప్తే అటుతుంది. మా ఊరోళ్ళు ఉన్న అడిగితే నేనే ఇస్తానని చెప్తానా? అది మాకు ఇల్లు అనేది నాకు దేవాలయం. నేను కష్టపడి పనిచేసేవాడిని, నేనే సుఖపురుషుడిని కాదు. ఆ ఇల్లు అనేది ఏంటంటే ఆడనే పాదయాత్ర మొదలవుతుంది, ఆడనే పెళ్ళిళ్ళు చేస్తా, నిరంతరం అన్నదానం ఉంటుంది, అన్ని మెడికల్ క్యాంపులు ఉంటాయి, అన్నీ జరుగుతుంది. నేను సాప్ మీద కొనుక్కుంటా వచ్చి, నేను సాప్ మీద నేను పనుకుండేది సాప్ మీదనే. ఎందుకంటే నేను దాదాపు అర్ధ సంవత్సరం అర్ధ రోజు మాలే గోవింద మాలని వేస్తుంటా, సాప్ మీద నేను పనుకుండేది. నేను ఇంట్లో తెల్లారుజామున ఆరుకు అందరికీ వడ్డించి నేను మళ్ళీ తింటా.
కలెక్టర్ కలెక్టర్ నుంచి మీకు నోటీసులు అంటున్నారు.
ఏదో మాట్లాడతారు, ఏం రాలబ్బా ఏంది నాకేం అందరాలి, ఏమన్నా వచ్చినా ఎవరు వాళ్ళు వాళ్ళు తీసుకోమని చెప్పిన, ఇంక నోటీస్ ఎందుకు నాకు మళ్ళీ, నేను వద్దంటే కదా, ఏమున్నా అన్ని తీసుకోమనే చెప్తాను. ఇప్పుడు కూడా చెప్తాను. ఇప్పుడు ఎప్పటి నుంచి జరిగేది లోకేష్ మాట్లాడిన అబద్ధ అబద్ధసారి కడపలో పెట్టినా, ఇంకా నా గురించి నాకు చెప్పుకోవాలనే బాగలేదు. నేను రాజంపేటలో ఒక ఎస్సీది పాపం ఇల్లు పడగొట్టినాను మొన్న, ఒక ఏ పార్టీ కాదు, ఇల్లు కూల్చేశాను. దాన్ని పోయినాం, అది పోతే మరుసోజు ఇది. అంటే ఏదన్నా నేను ఒకటి మాట్లాడినప్పుడు ఇది చెప్తా ఉంటాను. ఇంకా తీసుకొని ఏదన్నా వద్దని.